మీరు డైలీ మొబైల్ ఎంతసేపు యూస్ చేస్తున్నారు? 10 minutes, 15 minutes లేదా హాఫ్ అన్ అవర్, లేదా అసలు కౌంట్ చేసుకోలేకపోతున్నామా? ఇది ఎప్పుడైనా ఆలోచించారా? మొబైల్ వల్ల మన మీద ఎంత ఎఫెక్ట్ పడుతుందో ఒక్కసారి ఆలోచించారా ఎప్పుడైనా? దాని గురించే ఈరోజు మాట్లాడుతున్నాను. Welcome back to my channel Infinite Petals. So మన డైలీ రొటీన్ అనేది ఒక ప్లానింగ్ ప్రకారం ఒక పర్ఫెక్ట్ వేలో జరుగుతూ వెళ్ళిపోవాలి. మనలో మనం సెల్ఫ్ రియలైజేషన్ అవుతూ సెల్ఫ్ గ్రోత్ చూసుకుంటూ వెళ్ళాలి అంటే ఒక ప్రాపర్ ప్లాన్ అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి. ఆ ప్రాపర్ ప్లానింగ్ అనేది మనం ఒక బుక్లో రాసుకున్నా సరే, లేదా ఇక్కడ మైండ్ సెట్లో పెట్టుకొని చేసుకున్నా సరే, ఆ ప్లానింగ్ పర్ఫెక్ట్గా అమలు జరగాలి అంటే మన టైం కూడా ప్రాపర్గా షెడ్యూల్ అనేది చేసుకోవాలి. కానీ ప్లానింగ్ ఎంత కరెక్ట్గా ఉన్నా ఒక్కొక్కసారి మన నెగ్లిజెన్స్ వల్ల కొన్ని వర్క్స్ అనేవి డిలే అయిపోతున్నాయి అండ్ పోస్ట్ పోన్ కూడా అయిపోతున్నాయి. ఎందుకంటారు? కేవలం టైం మేనేజ్మెంట్ మనం చేసుకోలేకపోవటం వల్ల. మరి ఈ టైం మేనేజ్మెంట్ అనేది ఎందుకు చేసుకోలేకపోతున్నాము? కొన్ని వాటికి అలవాటు ఎక్కువైపోయి ఎక్కువగా టైం వేస్ట్ చేసుకోవటం వల్ల ప్రాపర్ టైంని మనం యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం. అందులో మెయిన్గా మనం వేస్ట్ చేస్తుంది ఎక్కడ అంటే మొబైల్ అండ్ సోషల్ మీడియాలో. దీన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజమండి. మన మొబైల్ వల్ల మనకి చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. ఒక టైం వేస్ట్ అవుతాం అన్నది మాత్రం చాలా చిన్న విషయం అది. ఎందుకు అంటే అంతకన్నా ఎక్కువే మనం లాస్ అనేది ఫేస్ చేస్తున్నాం మొబైల్ వల్ల. సో మనం ఓన్లీ కాల్స్కే వాడుతున్నామా లేదా ఏదైనా ఇన్ఫర్మేషన్ సర్చ్ చేయడానికే వాడుతున్నామా మొబైల్ని? ఒక్కసారి చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు. కాదు కదా, అంతకన్నా ఎక్కువే మొబైల్ని మనం యూస్ చేస్తున్నాం. సో ఈరోజు ఎఫెక్ట్స్ అంటే మన మొబైల్ వాడటం వల్ల మనకు జరిగే కొన్ని ఎఫెక్ట్స్ ఏంటి అని తెలుసుకుందాము. అండ్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కనుక నెక్స్ట్ పార్ట్లో నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్, అంటే మొబైల్ యూసేజ్ని రెడ్యూస్ చేసుకోవటానికి నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ని మీకు నెక్స్ట్ పార్ట్లో షేర్ చేస్తాను. ఓకే,
మొబైల్ ఎక్కువ యూస్ చేయటం వల్ల మన లైఫ్లో చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి. అవి ఏంటో కూడా మనం తెలుసుకోలేనంతగా క్రియేట్ అవుతాయి. అలాగే మనం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ చేసుకునేటప్పుడు ఫోన్ని పక్కన పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం. చిన్ని నోటిఫికేషన్ సౌండ్ రాగానే చేసే పని కూడా పక్కకు పెట్టేసుకొని ఫోన్ చూసేస్తాం. దాంతో చాలా టైం వేస్ట్ అవుతుంది. ఏదో సెర్చ్ చేద్దామని ఓపెన్ చేసి ఒక యాప్ నుంచి ఇంకొక యాప్కి షిఫ్ట్ అయిపోయి 10 minutes 15 minutes అనుకున్నది 1 అవర్ దాకా కూడా వేస్ట్ అయిపోతుంది. వీటన్నిటి వల్ల మనం చేయాలనుకున్న పని చేయలేము. ఏదో చేద్దామనుకుంటాం, ఏమీ చేయకుండా లాస్ట్కి టైం అంతా వేస్ట్ అయిపోయి బాధపడతాం.
ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్లో రిలేషన్షిప్స్కి వాల్యూ అనేది తగ్గిపోతుంది. అందులో మన మొబైల్స్ ద్వారా మరీ రిలేషన్షిప్స్కి దూరం అయిపోతున్నారు. ఒకరి లైఫ్ చూసి ఇంకొకరి లైఫ్తో కంపేర్ చేసుకొని ఎన్నో రకాల గొడవలతోటి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి ఏ రిలేషన్లోనూ ఒక కరెక్ట్నెస్ అనేదే లేదు. రిలేషన్షిప్స్ అనేవి మొబైల్స్ వల్ల చాలా దూరం అవుతున్నాయి అంటే మీరు ఒప్పుకుంటారా?
రిలేషన్షిప్స్కి మన లైఫ్లో చాలా ముఖ్యమైన పాత్ర అనేది ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న సొసైటీలో ఎటువంటి రిలేషన్షిప్లో అయినా ఎక్కువ కాలం కొనసాగట్లేదు. ఎందుకు అంటే వేరే అదర్ యావగేషన్స్ వల్ల స్పెండ్ చేయాల్సిన క్వాలిటీ టైం మొత్తం స్పెండ్ చేయకుండా ఇలా మొబైల్స్, సోషల్ మీడియాతో గడిపేస్తున్నాము. దీనివల్ల మెయిన్గా రావాల్సిన డిస్టర్బెన్సెస్ అన్ని రిలేషన్షిప్లో వచ్చి ఆ రిలేషన్షిప్లో ఒక హ్యాపీనెస్ లేకుండా ఫుల్గా సాడ్ మూమెంట్స్తో గడిపేస్తుంది. మార్నింగ్ లెగిస్తే phone, నైట్ పడుకునే ముందు కూడా phone. నిజంగా బెడ్రూమ్కి కూడా phone తీసుకెళ్ళాలా? అంత అవసరం ఉందంటారా? ఒకవేళ రిఫ్రెష్మెంట్ కోసము అయితే ఒక 2 మినిట్స్ లేదా ఒక 5 మినిట్స్ చూసేసి ఫోన్ని బయట పెట్టేసి వచ్చి పడుకోవటం మంచిది. కానీ అలా కాకుండా ఫోన్ని పక్కనే పెట్టుకుంటాం. మెలకు వచ్చినప్పుడల్లా టైం చూస్తాం, నిద్ర పట్టకపోతే ఇంకా చూస్తాం ఎక్కువసేపు, ఎప్పుడుకో లేట్గా నిద్రపోతాం. దీనివల్ల ఇంకా వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. మనం ఇంత చేస్తున్నాము అండ్ మనం చేస్తూ కూడా మన పిల్లల్ని స్క్రీన్ టైం వద్దు, phone చూడొద్దు, టీవీ చూడొద్దు అంటాం. వాళ్ళు వింటారా? మనం కరెక్ట్ వేలో నడిస్తే వాళ్ళు కూడా మనల్ని మాత్రమే ఫాలో అవుతారు.
మనం మొబైల్ని యూస్ చేయాల్సినంత కాకుండా ఎక్కువగా వాడటం వల్ల మన బ్రెయిన్ మీద కూడా మొబైల్ చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. దానికి గల కారణం ఎన్నో రకాల స్టడీస్ ఎంతోమంది చేశారు. సో మొబైల్ని మనం ఎక్కువ చూడటం వల్ల ఇప్పుడు నేను చెప్పిన డిస్టర్బెన్సెస్ అన్నీ కాకుండా వేరే వేరే రకరకాల రోగాలు అండ్ వాటికి ఏవేవో డిజార్డర్స్ అని పేరు పెడుతున్నారు. వీటన్నిటికీ మళ్ళీ స్ట్రెస్ అని, డిప్రెషన్ అని మెడిసిన్స్ తీసుకుంటారు. ఆ మెడిసిన్స్ వల్ల మరొక side effects అండ్ మరొక ప్రాబ్లం. సో ఇలాగా బ్రెయిన్ మీద మొబైల్ అనేది మనల్ని చాలా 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 ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో మన మొబైల్ యూసేజ్ అనేది బ్రెయిన్ మీద ఎంత ఎఫెక్ట్ పెడుతుంది అన్నది ఒక విషయం మనం ఎప్పటికైనా ఆలోచించుకోవాలి.
డే అంతా ఫోన్తో గడపటం వల్ల మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి ఆబ్సెంట్ మైండెడ్నెస్, ఫోకస్ చేయలేనితనం, ఇలాగా చాలా మెంటల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. స్ట్రెస్, డిప్రెషన్ ఇలా ఎన్నెన్నో వాటికి మనం బానిసలు అయిపోతాం.
మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మొబైల్ వల్ల మనకున్న లాభాలు కన్నా నష్టాలే ఎన్నో, అవునంటారా?
మనం పెట్టుకున్న ప్లానింగ్ అన్నది కరెక్ట్ వేలో వెళ్ళాలి అన్నా, మన లైఫ్ ఎంతో హ్యాపీగా లీడ్ అవ్వాలి అన్నా, మనం వాడే మొబైల్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితేనే ఈ పనులన్నీ జరగటానికి కరెక్ట్ టైంలో కరెక్ట్ వేలో జరగటానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మీరందరూ కూడా మొబైల్ని ఎందుకు వాడుతున్నాము, ఎంతవరకు వాడుతున్నాము అనే ఆలోచన దృష్టిలో పెట్టుకొని మీ లైఫ్ని హ్యాపీగా ఉంచుకోవటానికి మొబైల్ని తక్కువగా వాడండి. ఎంత అవసరమో అంతవరకే వాడండి. టెక్నాలజీని ఉంది కదా అని మనం ఏది ఎక్కువగా ఉపయోగించకూడదు. మనకి ఎంత అవసరమో అంతే వాడుకోవాలి. అంతేగాని ఆ మొబైల్ కానీ లేదా ఆ టెక్నాలజీ మన లైఫ్ని ఛాలెంజ్ చేసేంత మనం ఎప్పుడు యూస్ చేసుకోకూడదు. సో ఇదండి ఈరోజు ఎఫెక్ట్స్. నెక్స్ట్ మొబైల్లో యూసేజ్ని టిప్స్ అనేది, అంటే తగ్గించుకోవడానికి టిప్స్ అనేది నేను నెక్స్ట్ పార్ట్లో షేర్ చేస్తాను. నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. సో I think మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. See you in one more good video. This is Priyanka signing off.